అమరవీరుల స్వప్నాల సాఫల్యంకై పోరాడదామని పిలుపునిచ్చారు C P I M L Mass Line Bodhan sub division కార్యదర్శి బి మల్లేష్. నవంబర్ ఒకటి నుండి ఏడు వరకు అమరవీరుల సంస్మరణ వారోత్సవాల్లో భాగంగా బోధన పట్టణంలోని రైస్ మిల్ అసోసియేషన్ భవనంలో Mass Line party sub division committee ఆధ్వర్యంలో సభ నిర్వహించారు.
జరుగుతుంది. ముఖ్యంగా భారతదేశంలో communist party ఏర్పడి నేటికి Prajapandha పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా దేశంలోనే మన దేశానికి సంవత్సరాలుగా విప్లవ రాజకీయాలు, విప్లవం కోసం పనిచేసినటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ స్మరిస్తూ వాళ్ళ ప్రాణాలని పణంగా పెట్టి ప్రాణ త్యాగాలు చేసినటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో అన్నిటికన్నా ముఖ్యమైనది ప్రాణము. ఆ ప్రాణానికన్నా ముఖ్యమైనది జీవితము. ప్రాణాన్ని జీవితాన్ని రెండింటినీ కాదని ఈ దేశంలో సమ సమాజము ఏర్పడాలని, పేదల రాజ్యం రావాలని, ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తిని దోపిడీ చేసేటటువంటి వ్యవస్థ ఉండద్దని చెప్పి అందరికీ విద్య, వైద్యము, ఉద్యోగ అవకాశాలు ఇటువంటి అన్నీ కలగాలని చెప్పి వాటి కోసం ఈ దేశంలో ఉన్నటువంటి అసమానతలు, దోపిడీ పీడనలు, వర్గం ఒక ఒక వాళ్ళు ఒకళ్ళు ఉన్నోళ్ళు అని ఇంకొకళ్ళు లేనటువంటి వాళ్ళని, కొంతమందికి ఇండ్లుండి కొందరికి ఇండ్లు లేనటువంటి పేదరికం అనేటటువంటిది ఉండద్దని చెప్పి, రైతులు కూలీలు అందరూ సుఖ సంతోషాలతోనే ఉండాలని చెప్పి దీనికోసము ఎంతోమంది తమ అమూల్యమైనటువంటి ప్రాణాలు అర్పించను అర్పించినటువంటి వాళ్ళందరూ.
పడాల శంకర్ అధ్యక్షతన జరిగిన సభలో పార్టీ నాయకులు జి సీతారాం, బిపాషా బేగం, శంకర్, డి పోషెట్టి, ఖాజా, పీరయ్య, మహేందర్, రాములు, అంజాద్, రమేష్ తదితరులు పాల్గొన్నారు.